ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దొంగకు అప్పు ఇచ్చిన అధ్యక్షుడు. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం మన దైనందిన జీవితాల్లో మనకు ఎదురయ్యే కొంతమంది వ్యక్తుల పట్ల కనికరము చూపగలిగినప్పుడు వారు తిరిగి జీవన స్రవంతిలో కలిసే అవకాశం ఉంది. కొందరి పట్ల మనము కఠినంగా వ్యవహరించినప్పుడు వారు మనకు సమాజానికి దూరం అయిపోతారు. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ రాత్రి అమెరికా అధ్యక్షుడు కూలిడ్జ్ న్యూ విల్లార్డ్ అనే హోటల్లో నిద్రిస్తూ ఉన్నాడు. అతనికి సడన్గా మెలకు వచ్చేసరికి అతని గదిలో ఒక వ్యక్తి పిల్లిలా నడుస్తూ ప్రెసిడెంట్ యొక్క బట్టలను వెతుకుతూ ఉన్నాడు. వెంటనే ఆ దొంగను మాటల్లోనికి దింపి, నీవు ప్రెసిడెంట్ గదిలోనికే ఎలాగొచ్చావు అంటే అతడు, నేను కిటికీ గుండా ఎక్కి వచ్చాను అని చెప్పాడు. ఇంత సాహసం చేసి నువ్వెందుకు ఈ దొంగతనానికి ఒడిగట్టావు అని అడిగినప్పుడు ఆ దొంగ తానొక విద్యార్థినని, మెస్ బిల్ కట్టడానికి డబ్బులు లేవని, అలాగే ఫీజు కట్టడానికి డబ్బులు లేవని, ప్రస్తుతం రైలు ఛార్జీలకు కూడా డబ్బులు లేవని చెప్పుకొచ్చాడు. అప్పుడు కూలిడ్జ్ ఆ దొంగతో తన వాచీని గొలుసును తీసుకోవద్దని, నీకు కావలసినంత డబ్బు అప్పుగా ఇస్తానని, నీవు ఉద్యోగము చేసి ఆ అప్పును తీర్చవచ్చని చెప్పాడు. ఆ దొంగ అందుకు ఒప్పుకొన్నాడు. ఆ దొంగపై జాలిపడిన కూలిడ్జ్ అతనికి ముప్పై రెండు డాలర్లు అప్పుగా ఇచ్చాడు. ఆ తరువాత ఆ దొంగ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే కూలిడ్జ్ అడిగాడు, నువ్వు ఎలా వెళ్తావు? నేను వచ్చిన దారి గుండా వెళ్తాను అని. అప్పుడు కూలిడ్జ్ అన్నాడు, నువ్వు అలాగే వెళ్ళొద్దు, స్ట్రైట్గా వెళ్ళిపో, నా సెక్యూరిటీకి నేను చెప్తాను, వాళ్ళు నిన్ను పట్టుకోరు అని ఆ దొంగను మెయిన్ గేట్ గుండా వెళ్ళమని సలహా ఇచ్చాడు. తరువాత కాలంలో ఆ దొంగ తన చదువును పూర్తి చేసి ఉద్యోగం చేసి ఆ అప్పును ప్రెసిడెంట్కు తిరిగి కట్టేశాడట. ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో జరిగితే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో కూలిడ్జ్ కూడా మరణించిన తరువాత పేపర్లో వచ్చినటువంటి వాస్తవ సంఘటన. ప్రియులారా, మన కనికరము కొందరి కఠినులను కూడా మార్చే అవకాశం ఉంది. ఒకవేళ నీ ఇంట్లో నీ పిల్లలు లేక నీ భర్త, నీ భార్య నీ పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నా మీరు వారి పట్ల దయ చూపించి, జాలి చూపించి ప్రేమను పంచగలిగినప్పుడు తప్పకుండా వారిపై మీరు ప్రభావితం చేయగలం. సిలువలో వ్రేలాడుతున్న యేసును చూడండి. ఆయనకు ఇరువైపులా ఇద్దరు దొంగలను కూడా వ్రేలాడదీశారు. ఆ దొంగలు యేసు యొక్క ప్రవర్తనను పరికిస్తున్నారు. అనేకులు వచ్చి యేసును దూషించి హేళన చేస్తున్నా, శాస్త్రులు పరిసయ్యులు వచ్చి యేసును దూషించి హేళన చేస్తున్నా, చివరికి వారు కూడా యేసును దూషించి హేళన చేసిన ఎవరిని తిరిగి దూషించకుండా, శపించకుండా సంయమనంతో ఓర్చుకున్న యేసు యొక్క ప్రవర్తన ఆ దొంగలలో ఒక దొంగపై చెరగని ముద్ర వేసింది. ఆ దొంగ మారిపోయాడు. అంతవరకు యేసును దూషించిన ఆ దొంగ యేసుకు ప్రార్థన చేసి యేసు నుండి వాగ్దానం పొంది యేసుతో కలిసి పరదైసుకు పయనమయ్యాడు. ప్రియులరా, చదవబడిన లేఖన భాగములో కూడా దేవుడు మనలను ఏమడుగుతున్నాడు? న్యాయముగా నడుచుకొనుట, కనికరము ప్రేమించుట, దీన మనస్సు కలిగి ప్రవర్తించుట, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని మీకా ప్రశ్నిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు కూడా మీ చుట్టూ ఉన్నటువంటి కఠినమైన మనుష్యులతో కనికరము కలిగి ప్రవర్తించండి. తప్పకుండా వారిపై మీరు ప్రభావం చూపి వారిని క్రీస్తులోనికి నడిపించగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఈ లోకంలో జీవించేటప్పుడు కనికరము కలిగిన వారముగా, దయగలిగిన వారముగా జీవించే కృపను, అవకాశాన్ని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.